ఈ మధ్యకాలంలో మన సెలబ్రిటీస్ విడాకుల వార్తలు చాలా ఎక్కువైపోయాయి. సమంత నుంచి మొదలు పెడితే నిహారిక వరకు ఈ లిస్టులో చాలా మంది సెలబ్రిటీస్ ఉన్నారు. ఇక రీసెంట్గా ఒక బుల్లితెర నటి ఈ లిస్టులోకి వెళ్ళిపోయారు. ఆమె మరెవరో కాదు, శిరీష. దూరదర్శన్ సీరియల్స్లో చిన్న చిన్న పాత్రలు చేసి మొగులు రేకులు అనే సీరియల్ ద్వారా చాలా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. సింధు అనే పాత్రలో తన అందం, అభినయంతో ఎంతో క్రేజ్ సంపాదించుకున్నారు. ఇక ఆ సీరియల్ నుంచి మధ్యలోనే తప్పుకున్న ఎన్నో అవకాశాలు అందుకున్నారు. కలవరి కోడళ్ళు, కాంచనగంగ, మనసు మమత, రాములమ్మ, చెల్లెలి కాపురం ఇలా ఎన్నో సీరియల్స్లో మెయిన్ లీడ్గా నటించి మెప్పించారు. అయితే ఒక పక్క సీరియల్ షోస్తో సందడి చేస్తూనే మరొక పక్క తన యూట్యూబ్ ఛానల్ ద్వారా అలరిస్తున్నారు. ఇక శిరీష పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే శిరీషకి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఈమె భర్త పేరు నవీన్. ఈ జంటకు ఒక బాబు కూడా ఉన్నాడు. అయితే నవీన్ లాంటి ఒక మంచి అతను తనకి భర్తగా రావడం తను చేసుకున్న అదృష్టమని చాలా షోస్లో కూడా చెప్పారు. అలాంటిది ఈరోజు శిరీష ఒక పోస్ట్ చేసి అందరికీ షాక్ ఇచ్చారు. ఈమె తన భర్త నుంచి విడిపోయారట. ఆ వార్తను తెలియచేస్తూ ఒక పోస్ట్ షేర్ చేసుకున్నారు. నా ఫ్యాన్స్ కోసం, నా వెల్ విషెస్ కోసం, నా పర్సనల్ లైఫ్ విషయానికి సంబంధించిన ఒక అప్డేట్ ఇస్తున్నా. నవీన్ నేను ఒకప్పుడు భార్యాభర్తలం, కానీ మేమిద్దరం విడిపోవాలని నిర్ణయం తీసుకున్నాం. మీరు మమ్మల్ని ఇలాంటి ఛాలెంజింగ్ టైంలో అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నా. క్రిటిసైజ్ చేయొద్దు, కానీ సపోర్ట్ చేయండి. ఈ విషయాన్ని మీతో షేర్ చేయాల్సిన బాధ్యత నాపై ఉంది. నన్ను అర్థం చేసుకుని నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అంటూ పోస్ట్ చేశారు. గత కొంతకాలంగా తన యూట్యూబ్ ఛానల్లో తన భర్తతో ఎక్కడా కలిసి కనిపించడం లేదు. అలానే సోషల్ మీడియా వేదికగా కూడా తన భర్తతో ఉన్న పోస్ట్ని కూడా షేర్ చేయడం లేదు. దానితో శిరీషని తన హస్బెండ్ గురించి అడుగుతూనే ఉన్నారు నెటిజన్స్. నిజానికి తన భర్తకి తనకి విడాకులు వచ్చి ఆల్రెడీ ఒక సంవత్సరం అయిపోయిందట. ఇప్పుడు నేను పూర్తిగా దాని నుంచి బయటికి వచ్చేసాను అని తెలియచేశారు శిరీష. ఆ వార్త విన్న వారిలో కొంతమంది నెగిటివ్ కామెంట్ చేస్తుంటే మరికొందరు స్ట్రాంగ్గా ఉండండి అక్క, మీ లైఫ్ మీ ఇష్టం అంటూ సపోర్ట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ న్యూస్ అయితే వైరల్గా మారుతుంది. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. Thanks for watching.